Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Andhra spicy food. ఇవాల్టి వీడియోలో నేను చేయబోయే రెసిపీ పిల్లలకు ఎంతో ఇష్టమైనటువంటి చీజ్ పాస్తాను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇది పిల్లలు మాత్రమే కాదండి, పెద్దవారికి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక ఆలస్యం ఎందుకు, చీజ్ పాస్తాను ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక పాత్రలో హాఫ్ వరకు వాటర్ని తీసుకున్నానండి. ఇందులోనికి కొద్దిగా అంటే ఒక స్పూన్ వరకు నేను సాల్ట్ని వేసుకుంటున్నాను. దాంతోపాటుగా 1 స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనము ఇందులోనికి పాస్తాను బాయిల్ చేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల పాస్తా ఒకదానికొకటి అతుక్కోకుండా వస్తుంది. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనము ఇక్కడ వెజిటేబుల్స్ని కుక్ చేసుకుందాము. దీన్ని నెక్స్ట్ స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోనికి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు మాత్రమే ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యిందండి. ఇప్పుడు ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకుంటున్నాను. వెల్లుల్లిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 4 వరకు నేను గ్రీన్ చిల్లీని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని, నేను ఇక్కడ ఒకటి వరకే ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ కొద్దిగా వేగితే చాలండి, ఇందులో ఉన్న వెజిటేబుల్స్ ఎక్కువగా వేయించకూడదు. కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్, దాంతో పాటుగా కొద్దిగా క్యాప్సికమ్ వేసి బాగా ఫ్రై చేయండి.
వాటరు బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యిందండి. ఇప్పుడు ఇందులోనికి నేను పాస్తాని వేసుకుంటున్నాను. ఈ పాస్తాను 50% వరకు మాత్రమే ఇందులో బాయిల్ చేసుకోండి. తర్వాత మనము వెజిటేబుల్స్లో కూడా పాస్తా కొంచెం ఉడుకుతుంది కదండి, అందుకోసమని ఎక్కువగా బాయిల్ చేయొద్దండి. వెజిటేబుల్స్ కొద్దిగా మెత్తబడినట్లుగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులోనికి నేను 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. దాంతో పాటుగా హాఫ్ స్పూను పసుపు, కొన్ని red chilli flakes, half spoon వరకు pepper powder, next half spoon ధనియాల పొడి వేస్తున్నాను. దాంతో పాటుగా కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ టమోటా సాస్ని కూడా వేసుకుంటున్నాను. ఈ టమోటా సాస్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. 2 టమోటాలను వేసి మిక్సీ పట్టుకున్నాను. దీంతో పాటుగా కొద్దిగా సోయా సాస్, ఇది కొద్దిగా ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేయండి. ఇప్పుడు ఇందులోనికి నేను హాఫ్ కప్పు పాలను తీసుకున్నాను. అందులోనికి ఒక 2 స్పూన్స్ వరకు నేను కార్న్ఫ్లోర్ని వేసుకుంటున్నాను. దీన్ని మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా పాలు కార్న్ఫ్లోర్ వేయడం వల్ల పాస్తా జ్యూసీగా వస్తుందండి. దీన్ని సిమ్లో పెట్టేసి 1 మినిట్ వరకు కుక్ చేయండి. ఇప్పుడు పాస్తా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. దీన్ని మరీ ఎక్కువగా కూడా బాయిల్ చేయొద్దండి. చూడండి, పాస్తా 50% వరకు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్లోనికి వేసుకుంటున్నాను.
pasta వేసిన వెంటనే కొద్దిగా చల్లని వాటర్ని వేసుకుందాము, లేదు అంటే అతుక్కబోతుందండి. చూడండి, ఈ విధంగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాస్తాను మనము ఈ వెజ్జెస్లోనికి వేసుకుంటున్నాను. చూడండి, పాస్తా కలరు ఎంత బాగా కనిపిస్తూ ఉందో. మీరు కూడా ఒకసారి పిల్లలకు తప్పకుండా ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు ఇలాగే వదిలేద్దాము. పాస్తా కాస్త కుక్ అయ్యేలోపు మనం నేను ఇక్కడ ఈ చీజ్ని సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నానండి. ఇక్కడ దీన్ని కట్ చేసుకుందాము స్లైసెస్ లాగా. కట్ చేసినటువంటి ఈ స్లైసెస్ని ఇందులోనికి వేసేస్తున్నానండి. నేను ఇక్కడ 2 ప్యాకెట్స్ వరకు తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు దీన్ని ఇలాగే వదిలేయండి. చీజ్ చాలా చక్కగా మెల్ట్ అయిపోయిందండి. చూడండి, పాస్తా కూడా ఎంత జ్యూసీగా వచ్చేసిందో. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరను వేస్తున్నాను. 2 మినిట్స్ సిమ్లో అలాగే ఉంచేసి ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉన్నటువంటి ఈ పాస్తా ఎవరైనా తినేసొచ్చండి. దీని టేస్ట్ చూస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.
Pasta ready అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఫైనల్లీ 10 నిమిషాల్లో cheese pasta రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ పిల్లల కోసం ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. Thank you for watching. Take care. Bye.